कल खरीद खरीद को मैं क्या करा कर ले लम्बा खाते तो।
హలో ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవాళ సండే స్పెషల్ వచ్చేసి తలకాయ కూర చేస్తున్నాము. ఇప్పుడే మా ఆడపడుచు మొత్తం దీన్ని క్లీన్ చేస్తారు. ఎందుకంటే తలకాయ కూర అంటే దాన్ని బాగా క్లీన్ చేయాలి, ఎంటుకలు అవన్నీ ఉంటాయి కదా. సో అవేమీ లేకుండా, సో చూస్తున్నారు కదా, అవేం లేకుండా చక్కగా నీట్గా క్లీన్గా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాము. తలకాయ కాళ్ళు రెండు కలిపేసి మా బాబు తినడని తనకి మటన్ తీసుకొచ్చారు, అది కూడా చేస్తాను నేను. ఫస్ట్ ఇదైతే ఎంత మసాలాలు వేయాలి ఏంటి అన్నది మా అత్తయ్య గారి చేత వేయించి విజిల్కి పెట్టేద్దాం.
बच्चा को बोलना जी, वो दूध ला थोड़ा वो कुछ बच्चा।
किसे बोलते हैं?
ये बच्चे खेलते हैं ना यार, बड़े बच्चे। अरे बारिश जाओ।
बाद में बोला।
बाद में पहले मैं अपना बोला।
ఉల్లిపాయలు మామూలుగా ఘాట్లేవండి, తొక్క తీస్తుంటేనే కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. లైవ్లో 4 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు 4 మెంబర్స్ కూడా లైక్ చేసి కామెంట్ చేస్తే సపోర్ట్ చేసినట్టు ఉంటుంది నా ఛానల్కి. Please support friends.
ఇప్పుడు వింటర్ సీజన్లో గొంతు పచ్చిగా ఉండి జలుబులు చేయడం అలా అవుతూ ఉంటుంది కదా, అలా అయినప్పుడు ఇలా తలకాయ మాంసం తెచ్చుకుని పిల్లలకి పరోటా చేసేసి అది గ్రేవీ చక్కగా తినిపిస్తే వాళ్ళకి దెబ్బకి జలుబు అనేది త్వరగా తగ్గిపోయింది. లేదు అసలు అది తినరు అంటే మామూలుగా మటన్ బోన్స్ తెచ్చుకుని అది సూప్ పెట్టి తాగించిన మిరియాలు అవి వేసి అలా కూడా మంచి రిజల్ట్ ఉంటుందండి.
हाँ, क्या कहते हैं? क्या हो?
ఇవైతే కట్ చేస్తాను. కుక్కర్ పెట్టేసుకుని ఇప్పుడు మా అత్తమ్మని పిలుస్తాను, ఏం వేయాలో వేసేస్తారు. దీంట్లో ఏమంటారు, గసగసాలు నువ్వులు పౌడర్ చేయాలి కదా, వాటి కోసం కొద్దిగా చెక్క ఒక 3 లవంగాలు వేస్తున్నా, ఒక ఇలాచి, నువ్వులు, ఒక 6 స్పూన్స్ వేసా.
గసగసాలు తక్కువ ఉండాలి, నువ్వుల శాతం ఎక్కువ ఉండాలండి. ఎందుకంటే గసగసాలు మనకి ఎక్కువ పేస్ట్ని, గ్రేవీని ఇస్తుంది అనమాట. దీంట్లో సోప్ కలిపేశాడు మా బాబు, అందుకే చెక్ చేస్తున్నా. సోప్ వస్తే మళ్ళీ కర్రీ టేస్ట్ పాడైపోయింది. హోగే ఆతే.
हाँ, दिखागा तुम निकलते रहो, दिखागा तुम निकलते रहो। गोश बादल।
ఇదిగోండి, ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్న ఈ తలకాయ రాతేని.
अम्मा को खा रहा था ये इसका गोश्त फिर का।
अभी बातें नहीं ना, अदरक लहसुन होता इसमें ये बात ना।
बादल।
तेल।
फली तेल कौन सा?
इधर का खोटरा उसमें है।
तेल में बाद में खा ले।
भाई को जरा डालते हैं।
बाद में उसमें ज़्यादा डालो।
तो इसमें क्या नहीं ना।
अब क्या भी।
पानी लगा दे।
हाँ, मिला कर रख डालो खाली। गले बाद देखो मिर्ची नमक वाली में अब बादल है तो तुमको अच्छा रहता है।
చూసారు కదా ఫ్రెండ్స్, ఈజీ ప్రాసెస్ అండ్ టేస్టీగా ఉండేటట్టు పొయ్యి మీద చేసిన టేస్ట్ వస్తుంది ఇలా చేసుకుంటే. అంటే కలుపు కూరలు అంటారే అలాగనమాట.
ये भी ना तो डालता क्या?
దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పల్లి నూనె, వేరుశనగ నూనె, పల్లి నూనె అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి వేస్తే పానీ దాలో ఇస్మే. ఇప్పుడు దీంట్లో ఎంత వాటర్ వేయాలో చూద్దరు కానీ.
आधा लोटा डालती है।
తన ఎక్కువ దాలు.
बस लो।
कितने విజిలా?
हाँ, तो पाँच छः रखो देखेंगे, नहीं कर तो फिर को रखेंगे।
పాచేక్.
सफा गल गए तो अच्छा रहता है।
ఇది లేతదేనండి. సో అందుకని మేము తక్కువ విజిల్సే పెట్టుకుంటాం, 5-6. ముదురు అనుకోండి 10 అన్నా పెట్టుకోవాలి. విజిల్ పెట్టి తీసిన తర్వాత అప్పుడు మనం దీంట్లో ఏమేమి వేసుకోవాలో చెప్తాను నేను. కారం, గసగసాల పౌడర్ అవన్నీ చెప్తాను ఎలా వేయాలో.
आओ ना बाहर बैठी जाओ।
ఇక్కడ కుమార్ గారు హాయ్, మాకు చికెన్ హలో అని పెట్టారు. సో మీరు చికెన్ తెచ్చుకున్నారా అంటే చికెన్ అని అడుగుతున్నారా, అర్థం కాలేదు నాకు.
आओ।
నెక్స్ట్ 3 మెంబర్స్ లైక్ చేశారు, చాలా thanks friends. ఇప్పుడు ఇది విజిల్కి పెట్టేసి నేను మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తా.
ఇది వచ్చేసి మా బాబు తలకాయ మాంసం తినడని చెప్పేసి పావు కేజీ మటన్ వేరేగా సపరేట్గా తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ తలకాయ మాంసంలో బేజా వస్తుంది కదా, సో అది కూడా ఒక పక్కన పెట్టి నేను ఫ్రై చేసేస్తాను. ఈ ఫ్రై అయ్యేలోపు ఇది నేను వాష్ చేసుకుని ఆనియన్స్ కట్ చేసేలోపు టైం సరిపోయింది. ఇప్పుడు ఈ బేజా ఫ్రై వచ్చేసి దీన్ని ఇలాగే వాష్ చేయాలి, దీన్ని ఏమి కట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ వేసి పెట్టేయాలన్నమాట. అది స్లోగా విడిపోయి మనకి కుక్ అయింది. ఎగ్ ఫ్రై ఎలా చేసుకుంటాం అలాగే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి అవసరంలా, ఉప్పు కారం చిటికెడు ధనియా పౌడర్ ఉంటే వేయాలి, లేకపోతే అవసరం లేదు. ఎంత తక్కువ స్పైసెస్ వస్తే అంత టేస్ట్ బేజా ఫ్రైకి అనమాట. అది దీన్ని నేను వాష్ చేసేసి స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసి ఉప్పు వేసి పెట్టేస్తాను. సంథింగ్ ఎవరో పెట్టారు. నేను మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తానండి. ఇక్కడ కాపీరైట్ అని ఇస్తున్నారు, ఎందుకు కాపీరైటో తెలీదు.